ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఇరవై వేల మంది. ఒక్కొక్కరి నుంచి కోట్ల రూపాయలు వసూలు చేశారు. వందల కోట్లు జమైన తర్వాత ఆఖరుకు బోర్డు తిప్పేశారు. మూడేళ్లు గడుస్తూ ఉన్నా బాధితులకు ఇంకా న్యాయం జరగలేదు. అసలు కాకినాడ జయలక్ష్మి బ్యాంకు మోసం కేసులో ఏం జరిగింది? Let's watch.
Jayalakshmi bank బాధితుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. తాము డిపాజిట్ చేసిన డబ్బులు వస్తాయో రావో తెలియక ఏళ్ల తరబడి అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అక్రమంగా సొమ్ములు నొక్కేసిన వాళ్ళు మాత్రం కనీసం నోరు మెదపడం లేదు. దీంతో తమను ఎవరూ పట్టించుకోవడం లేదంటున్నారు కస్టమర్లు. కాకినాడ కేంద్రంగా జయలక్ష్మి సొసైటీ బ్యాంక్ ఉంది. విశాఖ, ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో దాదాపు ఇరవై తొమ్మిది బ్రాంచీలు ఉన్నాయి. ఇరవై వేల మందికి పైగా కస్టమర్లు ఉన్నారు. అమాయకులకు అధిక వడ్డీలు ఆశ చూపి దాదాపు ఐదు వందల అరవై కోట్ల డిపాజిట్లను సేకరించారు. ఆ డిపాజిట్లను రుణాలుగా మార్చేశారు. జయలక్ష్మి సొసైటీ యాజమాన్యం మూడేళ్ల కిందట బోర్డు తిప్పేసింది. డిపాజిట్లను బినామీల పేరుతో మార్చేసింది. Bank chairman Anjaneyulu, vice chairman Visalakshmi తెలివిగా డబ్బును మళ్లించారు. మొత్తం డిపాజిట్లలో ఇరవై శాతం రుణాలుగా, మిగతా ఎనభై శాతం సొమ్మును పెట్టుబడుల పేరుతో తమకు నచ్చిన కంపెనీలకు మళ్లించారు. ఈ వ్యవహారం సిబిసిఐడి విచారణలో బయటపడింది. ఈ కుంభకోణానికి కారణమైన చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లు ప్రస్తుతం జైల్లో ఉన్నారు.
ఈ సభ్యులు ఎస్సీ జడ్లో కొన్ని భూములు ఉన్నాయి జయలక్ష్మి బ్యాంక్ వాళ్ళు. ఆ భూములు కూడా అందులో ఉన్న సభ్యులే రాసిచ్చారు. ఇవన్నీ కూడా సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేయండి అని సభ్యులే రాసిచ్చారు. ఆ రాసిన పత్రాలన్నీ కూడా సమర్పించాం కలెక్టర్ గారికి. ఆ ఎస్సీ జెడ్ భూములు కూడా ఈ సొసైటీకి హ్యాండ్ ఓవర్ చేసినట్టయితే మరికొంత వెసులుబాటు వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది.
బ్యాంక్ బోర్డు తిప్పేసి మూడేళ్లు గడిచిపోయింది. డిపాజిట్దారుల్లో నలభై మంది వరకు చనిపోయారు. ఇప్పటి వరకు బాధితులకు ఎలాంటి న్యాయం జరగలేదు. అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. బాధితుల్లో ఎక్కువ మంది మహిళలు, రిటైర్డ్ ఉద్యోగులే ఉన్నారు. పెన్షన్ డబ్బు, ఫిక్స్డ్ డిపాజిట్లను తీసుకొచ్చి జయలక్ష్మి సొసైటీలో పెట్టి మోసపోయారు. ఇప్పటికైనా జయలక్ష్మి సొసైటీకి సంబంధించిన ఆస్తుల్ని గుర్తించాలని కోరుతున్నారు బాధితులు. వాటిని వేలం వేసి తమ డబ్బులు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నారు.